హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా విరిగిన ఎముకలను అతి సులువుగా అతికించే గోధుమ లేహ్యాన్ని తయారు చేసి చూపిస్తాను. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని రోజులో రెండు పూటలు తీసుకున్నారంటే ఈ విరిగినటువంటి ఎముకలు అతి సులువుగా మరియు ఎంతో తొందరగా అతుక్కోవడం జరుగుతుంది. దీనికి గాను మీకు కావాల్సిన పదార్థాలు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి గోధుమలు. మనం ఏదైతే గోధుమలను పట్టించి రొట్టెలు చేసుకొని తింటామో గోధుమ రొట్టెలు, అవే ఈ గోధుమలు. ఈ గోధుమలను మీరు ఒక పిడికెడు తీసుకోండి. పిడికెడు తీసుకొని ఒక ఇనుప కంచుట్లో వేసి బాగా మార్చండి, నల్లగా అయ్యేంత వరకు బాగా మార్చండి. సో ఇలా బాగా నల్లగా అయ్యేంత వరకు కాల్చాక చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసి మంచి ఫైన్ పౌడర్గా దీన్ని చేసి పెట్టుకోండి. ఏదన్నా గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. ఇక ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పౌడర్ను మీరు రోజు ప్రొద్దున ఒక వన్ టీ స్పూన్ మోతాదు అంటే ఒక ఐదు గ్రాముల వరకు, మరియు నైటు లేదంటే సాయంత్రం టైంలో ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఒక వన్ టీ స్పూన్ మోతాదు అంటే ఒక ఐదు గ్రాముల వరకు మంచి పట్టు తేనెను కూడా చేర్చి బాగా కలిపి లేహ్యంగా తయారు చేసుకొని ఇలా రోజులో రెండు పూటలు తిన్నారంటే విరిగినటువంటి ఎముకలు ఎంతో సులువుగా ఎంతో తొందరగా అతుక్కోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.